నమస్కారం, welcome to our channel. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ Psychologist డాక్టర్ Annama Subramanyam గారు.
హలో, నమస్కారం.
నమస్తే, welcome to our channel అండి. సార్, మీరు ఒక ప్రముఖ Psychologist. అలాగే మేము విన్నాము మందులు లేకుండా మీరు మానసిక వైద్యానికి చికిత్స చేస్తున్నారని, తగ్గుతుందని కూడా. అది ఎంతవరకు సరి అవుతుందంటారు? ఏంటంటే ఏ వ్యాధికైనా సరే, లేకపోతే ఏ జబ్బుకైనా సరే, లేకపోతే ఏ మెంటల్ ప్రాబ్లమ్స్కైనా సరే కంపల్సరీ మెడిసిన్స్ అనేవి డాక్టర్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు, అట్లీస్ట్ రిలాక్సేషన్కైనా. బట్ మందులు లేకుండా తగ్గించడం అనేది మీరు చూపించారు, నిరూపించారు. బట్ ఎంతవరకు ఏంటనేది కొంచెం వివరించగలరా?
డెఫినెట్‌గా అండి. ఇది అందరూ తెలుసుకోవాలండి. ఎందుకంటే చాలా మందిలో ఈ సందేహం ఉంది. ఎందుకంటే చాలా మానసిక సమస్యలు మందులతో కూడా తగ్గట్లేదండి. అసలు మందులకే తగ్గకపోతుంటే మరి కౌన్సిలింగ్ ద్వారా ఎలా తగ్గుద్ది అని చాలామంది సందేహం ఉందండి. డౌట్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
మనకి యాక్చువల్‌గా మన శాస్త్రంలో చెప్పారండి. ఏమని? మానసిక రోగానికి మందు లేదని చెప్పారు. చిన్నప్పుడు విన్నాం కదా మనం.
పాత సినిమాల్లో ఎక్కువగా మీరు అని డైలాగ్ వినిపించేదండి.
ఓకే.
ఇప్పుడు శారీరక వ్యాధి అయితే తగ్గించవచ్చు, అది మనోవ్యాధి మేమేం చేయలేమని ఏదో అని.
చేయలేమని చెప్పేవాళ్ళు కదా!
అవును
అప్పుడు అంటే అర్థమైంది ఫస్ట్ అక్కడ దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మందులతో తగ్గదని అక్కడ ఆ సామెత చెప్తుంది.
అవును అవునండి, అవునండి.
అంతే కదా! అది క్లియర్ కట్‌గా చెప్తుంది అది. ఓకే. ఇప్పుడు మనము మందులతో ఎందుకు తగ్గదో కూడా తెలుసుకుందామండి. వాళ్ళు ఎందుకు పెట్టారని ఊరికనే పెట్టలేదండి సామెత. ఇప్పుడు మానసిక సమస్యలు అన్నామండి. మానసిక సమస్యలు అంటే మెయిన్‌గా అర్థం ఏంటంటే ఆలోచనలు అన్నమాట.
ఓకే
మన అనుభవాలు. ఇవన్నీ కూడా మన బ్రెయిన్‌లో స్టోర్ అయి ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు ఆలోచనలు, అనుభవాలు మనకు అది పాజిటివ్ ఎక్స్‌పీరియన్స్ కావచ్చు, నెగెటివ్ ఎక్స్‌పీరియన్స్ కావచ్చు. మనకు వచ్చే ఆలోచనలు యూస్‌ఫుల్ కావచ్చు, హార్మ్‌ఫుల్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు, నెగెటివ్ కావచ్చు. ఓకే. మరి ఈ ఆలోచనలు కానీ, అనుభవాలు కానీ మీకు నెగెటివ్ ఎక్స్‌పీరియన్స్ జరిగినాయండి. మీరు మందు వేసుకున్నారు. ఇప్పుడు ఎక్స్‌పీరియన్స్ మారుద్దా? మీ ఆలోచనలు మారుతాయా? అర్థమైందా?
ఆ కాసేపు మగతలో ఉన్నంతసేపే తగ్గుతుంది, కానీ మళ్ళీ మెలకువ వచ్చాక అంటే చాలా వరకు సైకియాట్రిస్టులు రిలాక్సేషన్ అంటే కొంచెం నిద్రపోవడానికే కదండి, ఆలోచనలు తప్పించి.
ఓకే.
అంటే మేము విన్నాము, మా పిల్లలు ఉంటారు కదా, అక్కయ్య పిల్లలు, బాబాయ్ పిల్లలు, ఇట్లాగా అవి మందేసుకున్నప్పుడు కొంచెం సేపు ఎక్కువ నిద్రపోతారు.
అంటే కరెక్ట్. ఆ బిళ్ళలు ఎక్కువగా డిజీనెస్, మత్తు వస్తాయండి.
కరెక్ట్.
ఆ మత్తు రావటం వలన బ్రెయిన్ డల్ అవుద్దండి. డల్ అయినప్పుడు మీకు నిద్ర వచ్చుద్దండి.
ఓకే.
మరి నిద్ర ఎక్కువసేపు పోలేరు కదా! 7 గంటల తర్వాత మెలకు రావాల్సిందే.
అవును.
మెలకు వచ్చిన తర్వాత మళ్ళీ బ్రెయిన్ ప్రాబ్లమ్స్ తీసుకొచ్చుద్ది. తీసుకొచ్చి మళ్ళీ వెళ్తారన్నమాట. అప్పుడు మళ్ళీ వేస్తారనమాట. అందుకని ఇప్పుడు చూడండి, వీళ్ళు మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత ఒక 1 మంత్ 2 మంత్స్ వాడరండి అంటారు.
అవును.
అడుగుతారు ఎలా ఉందండి అని చెప్పేసి. కొంచెం పర్వాలేదండి, ఇంతకు ముందు కంటే తగ్గిందన్నారు అనుకోండి, వెంటనే డోస్ తగ్గిస్తారు. 200 mg కాస్త 150 100 చేస్తారు. 100 ఉంటే 50 mg చేస్తారు. మళ్ళీ డోస్ తగ్గించి వెళ్దాం, మళ్ళీ 1 మంత్కి రమ్మంటారు. లేదండి మళ్ళీ పెరిగిందంటారు.
దానివల్ల మా పిల్లల్లో కొంతమందిలో, అంటే చుట్టాల పిల్లల్లో చూసామండి, కొంచెం సైడ్ ఎఫెక్ట్ కూడా వచ్చి పిన్ని తల తిరుగుతుంది పిన్ని లేకపోతే అట్లా అంటారు కదా, అట్లా అంటున్నారు.
కరెక్ట్.
ఏదో ఆపేస్తున్నా కూడా ఆ మందు.
కరెక్ట్.
సో మీరు సొల్యూషన్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు, మెడిసిన్ మీద కాకుండా.
ఇప్పుడు ఏమవుతుంది, ఆ మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ బాగా వెయిట్ గెయిన్ చేయటము, బ్రెయిన్ డల్ అయిపోవటము, మర్చిపోవటము, ఓకే. ఇంకా లేడీస్కి అయితే పీరియడ్స్ ప్రాబ్లము, వాళ్ళ రీప్రొడక్షన్ సిస్టమ్ ఎగ్ రిలీజ్ కాకపోవటము, జెంట్స్కి అయితే వీళ్ళకి ఎరెక్షన్స్ రాకపోవటము, ఫ్యామిలీ లైఫ్కి సూటబుల్ కాకపోవటము, రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ తోటి పాపం చాలామంది సఫర్ అవుతున్నారు. ఎందుకంటే నాకు చాలా ఫోన్ కాల్స్ వస్తాయండి ఎవ్రీ, మా బాబుకి 5 years నుంచి ప్రాబ్లం ఉంది, మందులు వాడాము, పెళ్లి చేయలేకపోతున్నాము, ఓకే, ఇటు చదువు పోయింది, ఇటు ఉద్యోగం చేయలేకపోతున్నాడు, ఓకే. ఈ విధంగా మందులు వాడటం వల్ల అది తాత్కాలికంగా ఉపశమనం మనకు చూపించుద్దండి. ఎందుకు చూపించుద్దంటే బ్రెయిన్ డల్ అవుద్ది కాబట్టి ఆ మొమెంటరీగా దాన్ని బయటకు తీసుకురాదండి.
ఓకే.
మనం ఏమనుకుంటే తగ్గింది అనుకుంటున్నాము. ఎలా తగ్గుద్దండి? ఈయన ప్రాబ్లం ఆలోచనలో అనుభవంలో ఉంటే మందుల్లో ఆలోచన మార్చలేదు కదా, ఎప్పటికీ మార్చలేదు. ఓకే, కాబట్టి నేను ఈ మానసిక సమస్యలన్నిటికీ రూట్ కారణము మన ఆలోచన విధానం అండి, థింకింగ్ అండి. ఓకే, నేను ఈ థింకింగ్ మీద రీసెర్చ్ చేసి ఏ వ్యక్తికైనా మానసిక సమస్య కనుక ఉంటే నేను కన్సల్టేషనే 1 or 2 hours చేస్తానండి.
ఓకే.
సపోజ్ ఒక ఫ్యామిలీలో ఒక వ్యక్తికి మానసిక సమస్య వచ్చిందనుకోండి, ఫస్ట్ మిగతా ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడతానండి.
ఓకే.
అసలు ఈ వ్యక్తి చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాడు, ఈయన బిహేవియర్ ఎలా ఉంది, ఓకే, ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత ఎలా ఈ బిహేవియర్ మారింది, ప్రజెంట్ సిట్యుయేషన్ ఏంటి, మొత్తం డీటెయిల్స్ తీసుకుంటామండి.
ఓకే.
అదేవిధంగా ఆ వ్యక్తితో కూడా, ప్రాబ్లం ఉన్న వ్యక్తితో కూడా తను స్కూల్ లెవెల్ నుంచి ఇప్పటి వరకు, సపోజ్ స్కూల్లో నిన్ను ఎవరైనా నెగిటివ్గా మాట్లాడారా, ఎవరైనా తిట్టారా, లేదా ఎవరైనా కొట్టారా, ఏమైనా నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ ఫేస్ చేసావా, కాలేజీలో ఏమైనా జరిగిందా, యూనివర్సిటీలో ఏమైనా జరిగిందా, ఓకే, జాబులో ఏమైనా జరిగిందా, ఓకే, ఇవన్నీ కూడా డీటెయిల్స్గా తీసుకుంటాం. తీసుకొని ప్రతి కేసును ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ లాగా స్టడీ చేస్తారు. అసలు ఈ వ్యక్తి ఎక్కడ ప్రాబ్లంలో పడ్డాడు, ఆ ఇన్సిడెంట్ ఎలా ఇంటర్ప్రిట్ చేసింది బ్రెయిన్, ఏ ఆలోచనల వల్ల తన ప్రాబ్లంలో పడ్డాడు ఐడెంటిఫై చేస్తాం.
ఓకే. ఓకే.
ఐడెంటిఫై చేసి ఆ పర్టికులర్ కేసుని బట్టి, సపోజ్ ఒక స్టూడెంట్ అనుకోండి, కౌన్సిలింగ్ డైరెక్ట్గా స్టూడెంట్కి ఇవ్వమండి, ఫస్ట్ పేరెంట్స్కి ఇస్తామండి.
ఓకే. ఎక్కడ అవసరమో అక్కడ.
ఫస్ట్ పేరెంట్స్కి ఇస్తాం. అంటే ఇక్కడి నుంచి పేరెంట్స్ ఈ పిల్లాడితో ఎలా ఉండాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఎలా పెంచాలి, ఎలా డైరెక్షన్ ఇవ్వాలి, ఇవి మొత్తం క్లియర్గా ఫస్ట్ కౌన్సిలింగ్ పేరెంట్స్కి ఇస్తాం.
ఓకే.
తర్వాత ఈ వ్యక్తికి ఇస్తామండి. ఆయన యొక్క ప్రాబ్లమ్స్ని బట్టి, స్టడీ ప్రాబ్లమ్సా, లేకపోతే ఎమోషనల్ ప్రాబ్లమ్సా, లేకపోతే సూసైడల్ థాట్స్ ఉన్నాయా, డిప్రెషన్ ఉందా, స్కిజోఫ్రీనియా, ఓసిడియా, ఏదో ఆ ప్రాబ్లమ్స్ని బట్టి ఈయన కౌన్సిలింగ్ ఇస్తామండి.
ఓకే.
ఈ కౌన్సిలింగ్లో ఏం చేస్తామంటే తన ఆలోచన విధానాన్ని మారుస్తామండి.
ఓకే.
ఆ జరిగిన ఈవెంట్స్ని ఈ బ్రెయిన్ ఎలా తీసుకుంది, ఇలా తీసుకుంది కాబట్టి నువ్వు ప్రాబ్లంలో పడ్డావు.
ఓకే.
ఇదే సిచ్యువేషన్ మనం వేరే విధంగా కనుక ఆలోచించున్నట్టయితే నీకు ప్రాబ్లమే లేదు కదా, ప్రాబ్లంలో పడవు కదా.
ఓకే.
ఓకే, అంటే మనం ఏం చేస్తామంటే మరి బ్రెయిన్ ఇదంతా రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేసింది కాబట్టి ఈ బ్రెయిన్ చేత మళ్ళీ రైట్ ఇంటర్ప్రిటేషన్ చేయించాలండి.
మోటివేషనల్ కౌన్సిలింగ్ అనే పదం ఉపయోగించవచ్చా అండి ఇక్కడ దీనికి?
ఇక్కడ మోటివేషన్ అనుకంటే కూడా మోటివేషన్ వల్ల అది టెంపరీ అండి మోటివేషన్ కూడా.
ఓకే.
ఓకే, ఇక్కడ మేమేమంటే అల్టిమేట్గా ఆలోచనలను బ్రెయిన్ని కంట్రోల్ చేసేటువంటి ప్రాసెస్ రావాలండి. అంటే ప్రతి వ్యక్తి తన ఆలోచనలు తను అనలైజ్ చేసి బ్రెయిన్ తెచ్చే ఆలోచనలు ఇవి రియలా ఇమాజినేషనా అనేది చెక్ చేసుకొని, ఓకే, ఇమాజినరీ థాట్స్ అనుకోండి, ఊహలు వస్తున్నాయి అనుకోండి, ఊహలు నిజం కాదు కదా.
ఓకే. ఓకే. అవును.
మరి వాడికి భయపడిపోవటం ఎందుకు, వాడికి టెన్షన్ గురవటం ఎందుకు, హర్ట్ అవ్వటం ఎందుకు, అవసరం లేదు కదా కదా. ఆ విధంగా వాళ్ళకి ఆ ప్రాసెస్ నేర్పి, ఓకే, ఆ ప్రాసెస్ని వాళ్ళకి కొత్తగా బ్రెయిన్లోకి ప్రోగ్రామింగ్ జరుగుద్దండి. నేనేం చేస్తానంటే ప్రతి కౌన్సిలింగ్ సెషన్లో వాళ్ళకి ఆన్లైన్ ఇంటరాక్టివ్ వీడియో సెషన్లో ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ నేర్పి నోట్స్ రాపిస్తామండి.
ఓకే. ఓకే.
ఇంతవరకు జనరల్ కౌన్సిలింగ్ అంటే టాక్ థెరపీ అని ఓన్లీ మాటలతో జరుగుద్ది అనుకుంటారు.
అవును.
అది ఓల్డ్ పద్ధతి అండి. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత కొత్త ప్రాసెస్ డెవలప్ చేశానండి.
ఓకే.
ఓకే, ఎందుకంటే మనము వాళ్ళకి ఈ థింకింగ్ ప్రాసెస్ నేర్పితే ప్రాబ్లం ఆటోమేటిక్గా వాళ్ళే సాల్వ్ చేసుకుంటారండి.
ఓకే.
మేమేం పద్దాకు కూర్చొని ఇట్లా అట్లా చెప్పమండి వాళ్ళకి. ఈ థింకింగ్ ప్రాసెస్ లోపలికి వెళ్తే బ్రెయిన్ ఈ కొత్త థింకింగ్ తీసుకొని ఆ ప్రాబ్లమ్స్ అదే బయటికి తీసుకొచ్చింది.
ఓకే.
సో వాళ్ళకి ఈ బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది, ఆలోచనలు ఎలా వస్తాయి, ఈ ఆలోచనలు ఎలా చెక్ చేసుకోవాలి, ఇది రైట్ చెప్పినప్పుడు ఏం చేయాలి, రాంగ్ చెప్పినప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి దీనికి ఒక టెక్నిక్ డెవలప్ చేశానండి.
ఓకే.
దాన్నే CBP అంటాం, Conscious brain programming.
Okay. Okay.
Okay, ఈ కాన్షియస్ బ్రెయిన్ ప్రోగ్రామింగ్ ద్వారా కొత్త ఆలోచన విధానము, కొత్త నాలెడ్జి అవతల వ్యక్తి బ్రెయిన్లోకి ప్రోగ్రామ్ చేస్తామండి.
ఓకే.
ఓకే, ప్రోగ్రామ్ చేసి తను రెగ్యులర్గా నోట్స్ చదవమంటాం అన్నమాట.
ఓకే.
చదివినప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్ ఈ ఆలోచన విధానానికి అలవాటు పడుద్ది.
ఓకే.
అలవాటు పడి ఇప్పుడు ఎప్పుడైనా సరే ఈ ఆలోచన పికప్ చేసి కొత్త జీవితాన్ని నడిపించుద్ది.
ఓకే.
ఇక పాత ఆలోచనలు మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేవన్నమాట.
ఓకే.
అందుకని నేనేం చెప్తానంటే ఈ CBP conscious brain programming ద్వారా చేసే counselling permanent solution. ఇది Permanent solution అండి.
Permanent solution.
ఇక మళ్ళీ అతను ఆ ప్రాబ్లంలో పడాల్సిన అవసరం ఉంటుందండి. మళ్ళీ నేను ఇంకోటి ఏం చేస్తానంటే, ఒక స్టూడెంట్ కావచ్చు, ఒక జాబ్ హోల్డర్ కావచ్చు, ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, అతను సైకలాజికల్ ప్రాబ్లంలో పడ్డాడు. ఓకే, ప్రాబ్లం నుంచి బయటికి రాగానే అది హాఫ్ సొల్యూషన్ అండి. ఒక స్టూడెంట్ తన కెరీర్ ఎలా డెవలప్ చేసుకోవాలి, ఒక ఎంప్లాయీ తన జాబ్లో ఎలా షైన్ అవ్వాలి, మిగతా వాళ్ళతో ఎలా టీం వర్క్ చేయాలి, ఓకే,
రకరకాల ప్రాబ్లమ్స్, రకరకాల సమస్యలు.
రిలేషన్షిప్ ఎలా ఉండాలి, పీపుల్స్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నేర్పుతానండి.
ఓకే.
అంటే ఏం చేస్తున్నాము, మా సైకలాజికల్ కౌన్సిలింగ్ సైకోథెరపీలో ప్రాబ్లమ్ సొల్యూషన్ ఇస్తున్నాము, అక్కడ నుంచి లైఫ్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలో కూడా నేర్పుతున్నామండి. అందుకని ఇది పర్ఫెక్ట్ సొల్యూషన్ అనమాట.
ఓకే.
అందుకని నా దగ్గర కౌన్సిలింగ్ తీసుకున్న వాళ్ళు ఇవాళ మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారండి.
వీళ్ళు మళ్ళీ అదే ప్రాబ్లంతో ఎవరన్నా మిమ్మల్ని మళ్ళీ కన్సల్ట్ చేయడం జరిగిందా అండి? అంటే ఇప్పుడు మీరు ఒకసారి క్యూర్ చేశారు, వాళ్ళు సెట్ రైట్ అయ్యారు కొన్నాళ్ళు, మళ్ళీ ఏదన్నా ఆ సమస్యతోనే మళ్ళీ ఎవరన్నా తిరగబెట్టడం అంటారు కదా?
ఇంతవరకు లేదండి.
ఓకే.
ఇంత లాస్ట్ 22 ఇయర్స్ ఇంతవరకు లేదు.
ఓకే.
ఎందుకు ఉండదంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నిటి సొల్యూషన్స్ ఆయన దగ్గర ఉన్నాయండి రిటర్న్గా.
ఓకే. అదే మీరు పర్మనెంట్ సొల్యూషన్ అన్నారు కాబట్టే నేను ఆ ప్రశ్న అడగడం జరిగిందండి.
ఓకే. ఇప్పుడు సపోజ్ అదే మళ్ళీ రికవర్ అవ్వబోతుంది అనుకోండి, ఆ ప్రాబ్లమ్ సొల్యూషన్ తన నోట్స్లో చదువుకుంటాడు, అయిపోయింది, ఫినిష్.
ఓకే. సో ఒక రిటర్న్ మీరు ఒక పుస్తకాన్ని ముద్రేసినట్టుగా ఒక పుస్తకం లాగా ఇచ్చేస్తున్నారు.
ఎస్, మేము ఎవ్రీథింగ్, మేము అతను నేర్పిన ప్రతి విషయం కూడా తన నోట్స్లో ఉంటుందండి. ఆయన ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్స్ దాంట్లో ఉంటాయండి.
వీటిలో ఏజెస్ ఉంటాయి కదండి, చిన్నపిల్లల్లో ఉండొచ్చు, పెద్దల్లో ఉండొచ్చు, ఆడవాళ్ళలో ఉండొచ్చు, మగవాళ్ళలో ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి వేరు వేరుగా ఉంటాయి కదా. వాళ్ళ వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి ఈ విధానం అనేది కొంచెం మార్పులు ఉంటాయా? అందరికి సేమ్ ఉంటుంది?
అయితే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి.
అందరికి సేమే ఉంటుందండి?
లేదు లేదండి, totally everything is a tailor made project అండి. ఎందుకంటే ఒక్కొక్కడికి ఒక different types of problems, different environments ఉంటాయి కదండి.
అవును. ఓకే.
ఓకే, అల్టిమేట్గా మనం వాటిని అనలైజ్ చేసి వాటికి సొల్యూషన్ ఇవ్వాలి, మనం నాలెడ్జ్ ఇవ్వాలి.
ఓకే. ఓకే.
అందుకని మేమేం చెప్తామంటే మా కౌన్సిలింగ్లో we provide right thinking and right knowledge. ఎందుకంటే ఈ బ్రెయిన్కి రైట్ థింకింగ్ రైట్ నాలెడ్జ్ ఇస్తే ఎటువంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేయగలుగుద్దండి.
ఓకే.
ఇవాళ ఎందుకు హ్యాండిల్ చేయలేకపోతుందంటే, సపోజు ఒక మోసగాడు మనల్ని మోసం చేశాడండి. ఆ మోసం చేసే వ్యక్తిని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియపోబట్టేగా మనం సైకలాజికల్ ప్రాబ్లం పడుతుంది.
ఒకసారి మోసపోతే మనది తప్పు కాదు, రెండోసారి మోసపోతే మనదే తప్పని, ఆ రెండోసారి మోసపోకుండా ఉండాలంటే దారి చూపే వాళ్ళు కావాలి.
మరి నాలెడ్జ్ ఉండాలి కదా, నాలెడ్జ్ ఉంటే కదా ఈయన మోసం చేశాడు జాగ్రత్త పడాలని తెలిసేది.
అవును. అవును.
ఆ నాలెడ్జ్ లేకపోతే మళ్ళీ మోసం చేస్తారండి వాళ్ళు.
అవును.
కాబట్టి మేమేం చేస్తామంటే, వాళ్ళు సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎందుకు పడుతున్నారంటే ఈ రకరకాల మనుషుల్ని, రకరకాల పరిస్థితుల్ని, రకరకాల డిఫికల్టీస్ని, ఫెయిల్యూర్స్ని హ్యాండిల్ చేసేటువంటి నాలెడ్జ్ బ్రెయిన్లో లేదని చాలామందికి, దానివల్ల ప్రాబ్లమ్స్లో పడుతున్నారండి. మరి నాలెడ్జ్ లేని ప్రాబ్లంలో పడే వ్యక్తికి మందులు ఇస్తే ఏం ఉపయోగం అండి?
ఓకే.
మందులు ఇస్తే నిద్రపోతాడు.
ఈ విధానంలో మీరు సక్సెస్ రేటు ఎంత చూసారా అండి?
మాది ఇప్పటివరకు 100% సక్సెస్ రేట్ అండి.
100%.
మా ప్రోగ్రామ్ మేము చెప్తాం వాళ్ళకి ముందుగానే 2 months, 4 months, 6 months ఎవరైతే కంప్లీట్ కోర్స్ తీసుకుంటారో 100% సక్సెస్ రేట్
అండ్ ఇదే నేను అడగాలనుకున్నాను.
అండి.
2 months, 4 months అలా అన్నారు కదా! ఇప్పుడు కొంతమంది ఇనిషియల్ స్టేజ్‌లోనే అది కనిపెట్టేసి కన్సల్ట్ అవుతారు. కొంతమంది ఏంటంటే కాస్త నిర్లక్ష్యం అవ్వచ్చు, లేకపోతే తెలియనిదనం అవ్వచ్చు, కొంచెం లేట్‌గా వస్తారు. సో వీళ్ళల్లో ఆ లెవెల్స్ అంటే ఈ మీరు ఇచ్చిన కౌన్సిలింగ్‌కి ఎప్పటికి వాళ్ళు రికవరీ అవుతున్నారు మాక్సిమం?
అంటే ఒకటండి, ఇప్పుడు మామూలుగా బిగినింగ్లో కనుక వస్తే ఎటువంటి ప్రాబ్లం అయినా 2 to 4 మంత్స్లో కంపల్సరీగా బయటకు వస్తారండి. కొంచెం క్రానిక్గా అయ్యి 5 years, 10 years అట్లా మందులు వాడతారు. వాళ్ళకి 6 months to 1 year అండి.
టైం ఎక్కువ పడుతుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే మన బ్రెయిన్ డల్ అయిపోయింది. ముందు దీని బ్రెయిన్ యాక్టివ్ చేయాలి.
ఓకే.
యాక్టివ్ చేసి వీళ్ళకి థింకింగ్ ప్రాసెస్ నేర్పి ఆ థింకింగ్ ప్రాసెస్ని బ్రెయిన్ ఎగ్జిక్యూట్ చేసేటట్టుగా చేయాలన్నమాట.
ఓకే.
ప్లస్ వాళ్ళకి కావాల్సిన నాలెడ్జ్ అంతా కూడా మనం ఇవ్వాలి.
ఓకే.
ఇదంతా నేను ఎందుకు ఇవ్వగలుగుతున్నానంటే, నేను ఇంజనీరింగ్లో మాస్టర్స్ చేశాను, ఒక మేనేజ్మెంట్లో మాస్టర్స్ చేశాను, సైకాలజీలో మాస్టర్స్ చేశాను.
ఓకే.
దీని మీద సైకాలజీలో చాలా రీసెర్చ్ చేశాను 25 years thinking మీద, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ మీద.
ఓకే.
అందుకని నేను వాళ్ళకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్లో బయటికి రావడానికి ప్లస్ కెరియర్ లైఫ్ డెవలప్మెంట్కి కావాల్సినంత నాలెడ్జ్ మొత్తం ఇస్తానండి.
ఓకే.
అందుకని మాది 100% సక్సెస్ రేట్ అండి ఇప్పటివరకు.
ఇప్పుడు మీ అనుభవంలో సివియర్‌గా ఉన్న కేసు ఒకటి ఉంది కదా! చూసుంటారు కదా! హైయెస్ట్ సివియర్. మాక్సిమం వాళ్ళు ఎన్నాళ్ళకి క్యూర్ అయ్యారండి?
ఒక మ్యాక్సిమం కేసు దాదాపు 1 year పట్టిందండి.
1 year. Okay.
ఇతను వేరే కంట్రీస్ వచ్చాడు, మన ఇండియనే.
ఓకే.
అతను అక్కడ సైకలాజికల్ ప్రాబ్లం బాగా సివియర్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు అనమాట.
ఓకే.
వెళ్ళిపోతే 4-5 years మందులు వాడాడు. అయినా ఏం తగ్గలే, రోజు రోజుకు వరస్ట్ అయిపోతున్నాడు.
ఓకే.
వరస్ట్ అయిపోతుంటే సరే వీళ్ళు ఫైనల్గా వెళ్ళి సైకాట్రిస్ట్ని అడిగారు, ఏంటి మరి పరిస్థితి ఏంటి, రోజు రోజు దిగజారిపోతుంది, 4 years మందులు వాడుతున్నా ఏం కాలేదు. వాళ్ళు ఏం చెప్పారంటే ఇతని పరిస్థితి చూసి he is a living dead person అన్నారు.
ఓహ్!
ఈ బతుకున్నాక వేస్ట్కి జీవోత్సవం మీద ఏం ఉపయోగం లేదు అని చెప్పారు.
జీవోత్సవం.
అనగానే మరి ఇంకా డిస్కరేజ్ అయిపోతారు కదా, ఇంకా భయం వచ్చేస్తుంది కదా.
అవునండి.
ఇండియా వచ్చారు. ఇండియా వచ్చి మళ్ళీ ఇక్కడ ఒకళ్ళు ఇద్దరు సైకాట్రిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ చేశారు, ఏం మార్పు రాలేదు. సో వాళ్ళు గూగుల్లో సెర్చ్ చేసి సెర్చ్ చేసి నా పేరు దొరికితే నన్ను కాంటాక్ట్ చేశారనమాట.
ఓకే. ఓకే.
సో అతను ఏ పరిస్థితుల్లో ఉన్నాడంటే, నేను అన్నాను అనమాట, you come to our office, will have a consultation అన్న.
ఓకే.
అంటే ఆయన ఏం చెప్పాడంటే, నేను నా బెడ్రూమ్లో నుంచి హాల్లో కూడా ఒంటరిగా వెళ్ళలేను, బాత్రూమ్ కూడా ఒంటరిగా వెళ్ళలేను, ఎవరన్నా మనిషి రావాలి పట్టుకొని తీసుకొని వెళ్తే వస్తా, లేకపోతే నాకు ఫుల్ భయం, ఫియర్
ఓకే. ఫియర్ అంటే భయంలో ఉండిపోయారు.
చచ్చిపోతాననే భయం, చచ్చిపోతాననే భయం, ఆ పరిస్థితిలో ఉన్నాను అన్నాడు.
ఓకే.
మరి ఏం చేయమన్నాడు? సార్ లేదు సార్, మీరే మా ఇంటికి రావాలన్నాడు. పాపం 5 years నుంచి సఫర్ అవుతున్నాడు, అందులో అడ్వాన్స్డ్ కంట్రీ నుంచి వచ్చాడు అక్కడి నుంచి.
ఆహా! అదే కదా! అది నరకమండి.
ఓకే,
అది ఏంటంటే పడే వాళ్ళకి తెలుస్తది.
సరే నేను వెళ్ళి ఒక 2 hours consultation చేశాను. అతనికి చెప్పానండి, నీకు కనీసం 6 months to 1 year పడుతుంది, నార్మల్ అవుతాను. ఆయన 6 months 1 year కాదు సార్, 2 సంవత్సరాలు తీసుకోండి కావాలంటే నో ప్రాబ్లం అన్నాడు.
మోస్ట్‌లీ మీరు చెప్పింది అందరూ వింటారా అండి?
వింటారండి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
సబ్జెక్ట్ చాలా. ఫైనల్‌గా ఒకటండి. ఇప్పుడు డిప్రెషన్ అనేది రకరకాలుగా వస్తది. ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఉంటుంది. సో, ఇంకా అది వెళ్తే మనం వాస్ట్ సబ్జెక్ట్ అవుతుంది. కాకపోతే ఏ లక్షణాలు ఎక్కువగా కనపడ్డప్పుడు మీ వరకు వాళ్ళు కన్సల్ట్ చేయడానికి రావాలి అంటే వాళ్ళు కొంతమంది గుర్తించలేరండి స్టార్టింగ్‌లో.
అవును అవును.
సో, స్టార్టింగ్‌లో మీకు ఈ లక్షణాలు కనిపిస్తున్నప్పుడు మీరు వెంటనే Psychologist ని కన్సల్ట్ చేయండి అంటారు కదా! సో, అలాంటి లక్షణాలు మీరేం చెప్తారు?
జనరల్ ఇప్పుడు సపోజ్ ఈ వ్యక్తి ఫ్యామిలీ మెంబర్స్తో బాగా కలిసిమెలిసి ఉండే వ్యక్తి, ఫ్రెండ్స్తో బాగుండే వ్యక్తి, సడన్గా ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం తగ్గించేస్తాడు. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడండి, మెల్లమెల్లగా ఐసోలేట్ అయిపోయి ఒంటరిగా ఉండటానికి ప్రయత్నం చేస్తాడు.
ఓకే.
ఎక్కువగా రూమ్లో ఉంటాడు, రూమ్ నుంచి బయటకు రావడానికి ప్రయత్నించాడు.
ఓకే.
ఈ సిమ్టమ్స్ కనుక మనకు కనిపిస్తే, బిహేవియరల్ సిమ్టమ్స్, తను సైకలాజికల్ ప్రాబ్లంలో ఉన్నట్టు.
ఓకే.
అంతే కదా. మన అంతకుముందు బాగా హ్యాపీగా అందరితో క్లోజ్గా మాట్లాడి సడన్గా విత్డ్రా అయ్యాడంటే మరి ఏదైనా ప్రాబ్లం ఉంటేనే కదండి.
ఓకే.
ఓకే, సో కాబట్టి ఇదొక కొన్ని సిమ్టమ్స్. కొంతమంది నా లైఫ్ వేస్ట్ అయిపోయింది, ఇక నేను వేస్ట్ అన్నట్టుగా ఎక్స్ప్రెస్ చేస్తుంటారు, నెగిటివ్గా మాట్లాడతారు.
నెగిటివ్గా. ఓకే.
ఓకే, నేను లైఫ్లో అంతా ఏం చేయలేకపోయాను, నేను వేస్ట్, బతికున్న వేస్ట్ అన్నట్టుగా మాట్లాడుతుంటారు. ఈ సిమ్టమ్స్ని బట్టి కూడా మనం పట్టుకోవాలి.
ఓకే.
ఓకే, ఎందుకంటే అంత నిరుత్సాహంగా నిరాశతో మాట్లాడుతున్నాడంటే తను ఏదో మంచి కోల్పోయాడు, బాగా డిప్రెషన్లో ఉన్నాడు మనం తెలుసుకోవాలి. ఇట్లాంటి సిమ్టమ్స్ మనం చూపిస్తారండి వాళ్ళు, నెగ్లెక్ట్ చేయకూడదండి.
అవును.
కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ సమస్యలు ఆటోమేటిక్గా అయ్యే పోతాయిలే అయ్యే పోతాయిలే అని చెప్పేసి
లవ్ ఫెయిల్యూర్ లేకపోతే ఇంకోటి ఏముంది, 2 రోజులు పోతే అయ్యే సర్దుకుంటాయిలే అని.
అదే పోతే అనుకుంటారు. కానీ మానసిక సమస్యలు రోజు రోజు పెరుగుతాయండి.
ఓకే.
ఓకే, సో కాబట్టి నేనేం చెప్తానంటే ఇమ్మీడియట్గా మాలాంటి సీనియర్ సైకాలజిస్ట్ని ఆలోచన విధానం మార్చగలిగిన వాళ్ళ కనుక దగ్గరికి వెళ్తే దీనిలోంచి పర్ఫెక్ట్గా బయటకు రావచ్చండి. అన్ని రకాల మానసిక సమస్యలకి సొల్యూషన్ ఉందండి.
ఓకే.
ఓకే, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
చక్కగా చెప్పారండి. సో ఈ ప్రోగ్రామ్ చూసేసి అందరూ అవేర్నెస్ తెచ్చుకొని ఎంతవరకు వీలైతే అంతవరకు ముందు మానసిక సమస్యలు రాకూడదని అనుకుంటాం, కానీ అవి మన చేతుల్లో ఉండవు. బట్ ఆ లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే మీలాంటి Psychologist ని కలిసి వాళ్ళు కౌన్సిలింగ్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you for coming.
okay అండి, నమస్కారం.
Thank you.